బాలు ఫుల్గా మందు తాగేసి తూలుతూ ఇంటికి వస్తాడు. ఇక మీనా కంగారుగా బాలు దగ్గరికి వెళ్ళి, ఏంటండి మళ్ళీ మందు తాగి వచ్చారా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని బాలుని అడుగుతుంది. దాంతో బాలు వెటకారంగా నవ్వుతూ, అవును తాగాను, తాగక ఏం చేయమంటావు? భర్త గౌరవాన్ని పుట్టింట్లో తాకట్టు పెట్టే భార్యలు ఉన్నప్పుడు మొగుడు మందు తాగక తీర్థం తాగుతాడా ఏంటి? నా మాట కంటే నీ తమ్ముడి మీద ప్రేమే నీకు ఎక్కువైపోయింది కదా మీనా అని అంటూ ఉంటాడు బాలు. దాంతో మీనా ఎమోషనల్ అవుతూ, నేను ఎందుకు వెళ్లాల్సి వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి, నా పరిస్థితి అర్థం చేసుకోండి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. నాకు అర్థం చేసుకునే అంత గొప్ప మనసు లేదు మీనా. నువ్వు దాటి వెళ్ళింది ఇంటి గడపను కాదు, నా గుండెను. ఇకపై నీ మెడలో కట్టిన మంగళసూత్రానికి మాత్రమే నేను మొగుడిని, మనసుకి కాదంటూ బాలు కటువుగా మాట్లాడతాడు. బాలు మాటలకి మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అందరూ నిద్రపోతున్నారు, దయచేసి అరవకండి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. నాకు బాధ చెప్పుకునే అవకాశం కూడా లేదా? అందరూ నిద్రపోతున్నారని నేను నోరు మూసుకోవాలా? నా మనసులో ఇంత రగులుతుంటే నేను మౌనంగా ఉండాలా అంటూ బాలు వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. నేనేం తప్పు చేశానని నన్ను ఇలా నిందిస్తున్నారు? గతంలో ఎప్పుడైనా మీ మాట జవదాటానా అని మీనా బాలుని అడుగుతుంది. దాంతో బాలు సూటిగా మీనా కళ్ళల్లోకి చూస్తూ, గతాన్ని తవ్వుకుంటే ఏం లాభం మీనా? ఇప్పుడేమైంది? నా మాట పక్కన పెట్టు. మా అమ్మ మాటను నువ్వు ఎందుకు వినలేదో నాకు అర్థం కావట్లేదు అని, అది అర్థం చేసుకునే స్థితిలో కూడా నేను లేనా అంటూ మీనాని తిరిగి ప్రశ్నిస్తాడు బాలు. నా పరిస్థితిని కూడా ఒక్కసారి ఆలోచించండని మీనా అడగ్గా బాలు కఠినంగా, ఆలోచించడానికేముంది? నువ్వు దాటి వెళ్ళింది కేవలం ఈ ఇంటి గడపను మాత్రమే కాదు మీనా, నా గుండెను, నా నమ్మకాన్ని అంటూ బాధపడతాడు. బాలు మాట్లాడుతూ, ఇవాళ గుడికి వెళ్ళినప్పుడు నీ ముఖంలో కనీసం బాధ అన్నది కనిపించిందా? పైగా అందరితో ఎంతో సంతోషంగా ప్రసాదాలు పంచుతున్నావు. నిన్ను చూస్తుంటే అక్కడ బాధపడుతున్న దానిలా లేవు, ఏదో విజయం సాధించినట్టు ఉన్నావు. మీనా కన్నీళ్లు పెట్టుకుంటూ, తప్పుగా అర్థం చేసుకోకండి, నా తమ్ముడిపై ఉన్న ప్రేమతోనే అలా వెళ్లాల్సి వచ్చింది. వాడు ఇబ్బందుల్లో ఉంటే చూడలేక అలా చేశాను. అది తప్పే కావచ్చు, కానీ నా ఉద్దేశం మిమ్మల్ని బాధపెట్టడం కాదు. నా తప్పును క్షమించండి. మిమ్మల్ని నొప్పించాలని నేను ఎప్పుడూ అనుకోలేదని మీనా బాలుకి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తుంది. ప్రేమ అంతా నీ తమ్ముడి మీదనేనా, నా పైన లేదా అంటూ మీనాని మరింత అవమానిస్తాడు బాలు. అంతటితో ఆగకుండా, ఇన్ని రోజులు నీ మాట గౌరవించి తాగకుండా ఉన్నాను, ఈ రోజు నుంచి ప్రతిరోజు తాగి ఇంటికి వస్తాను అంటూ బాలు మీనాతోటి తేల్చి చెప్పేస్తాడు. Thank you so much for watching.